Welcome back to Mohana Muchatlu. ఈ మధ్య నా హెయిర్ బాగా ఊడిపోతుందన్నమాట. అందుకని ఇంట్లోనే హెయిర్ గ్రోత్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోటే అయిపోతుంది. అలోవెరా, ఆనియన్, కరివేపాకు, మెంతులు ఇవి ఉంటే సరిపోతుంది అనమాట. కావాలంటే మనం హైబిస్కస్ వేసుకోవచ్చు, ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ. ఎక్కువగా ఏం ప్రిపేర్ చేయట్లేదు, ఒక 1 మంత్కి సరిపోయేటట్టు ప్రిపేర్ చేస్తున్నాను. 1 మంత్ అయ్యాక మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. నార్మల్గా కొబ్బరి నూనె తీసుకొని వాటిలో మెంతులు, కరివేపాకు, ఆనియన్స్, అలోవెరా వేసుకొని బాగా బాయిల్ చేయాలి. ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. సో మనం ఒక జార్లో తీసుకొని ఒక 1 మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అయితే నాకు ఒక 1 మంత్ వరకు వస్తుంది. Hope you like it. Thank you for watching.
शोर करे इधर।